కర్నూలు జిల్లాలో ఉన్న బెలుం గుహలు ఇవి. ఇవి ఒక ప్రకృతి రమణీయ దృశ్యం. ఇది అత్యంత సహజంగా ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన గుహలు ఇవి. ఇవి అంతర్భూజల ప్రవాహాల కారణంగా ఈ భూ అంతర్భాగంలో సున్నపురాయితో భూగర్భ జలం జరిపిన చర్యల వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయి. ఇవి మన Andra Pradesh లో ఒక ముఖ్యమైన భౌగోళిక విశిష్ట ప్రదేశము ఈ బెలుం గుహలు. ఈ బెలుం గుహలు కర్నూలు జిల్లాలో ఉన్న ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశం.
బెలుం గుహలు మన రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో కొలిమిగుండ్ల మండలంలో మండల కేంద్రానికి ఐదు కిలోమీటర్ల దూరంలో విశిష్టమైన భౌగోళిక ప్రదేశము మరియు ఒక ప్రధాన పర్యాటక కేంద్రము. క్షేత్ర పర్యటనలో భాగంగా విశిష్ట భౌగోళిక ప్రదేశమైన బెలుం గుహలను మా పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి ఈ నెల పన్నెండవ తేదీన సందర్శించడం జరిగింది. భూ అంతర్భాగంలో ప్రకృతి సహజంగా ఏర్పడిన గుహలు ఎన్నో ఉన్నాయి. భారత ఉపఖండంలో మేఘాలయ రాష్ట్రంలో ఉన్న గుహల తర్వాత అతిపెద్ద గుహలు ఈ కర్నూలు జిల్లాలో ఉన్న ఈ బెలుం గుహలు. భూ అంతర్భాగంలో ప్రవహించే భూగర్భ జలాల ప్రవాహాల వల్ల ఈ గుహలు ఏర్పడ్డాయి.
ఆహా, అప్పుడు కూడా ఉన్నాయి సార్, ఎప్పటి నుంచో ఉన్నాయి. ఉన్నాయి. ఇలా ఎలా ఏర్పడ్డాయి తెలుసు? ఇవే భూమి లోపల నీళ్ళు ఉంటుంది కదా, మనం పాయింట్లు వేసి నీళ్ళు తీసుకుంటాం కదా, దాన్ని భూగర్భ జలం అంటాం. ఆ భూమిలో ప్రవహించే భూగర్భ జలం ఈ సున్నపు రాళ్లతో జరిపిన చర్యల వల్ల ఏర్పడ్డాయి, ఈ గుహలు ఏర్పడ్డాయి. మనం లోపలికి వెళ్ళే కొంది ఆ పైన నుంచి ఒక శిల్పాలాగా వస్తుంటాయి. సున్నపు రాళ్లతో జరిపిన సమ్మేళనం వల్ల ఏర్పడ్డాయి ఇవి. ఎలా ఉన్నాయి మాయ్? మా పైన మామూలు నేల ఉంది, పైరు కూడా ఉంది. ఖనిజాల కోసం మానవుడు తవ్వుతాడు లోప, కానీ ఇది సహజంగా ఏర్పడింది.
భూ అంతర్భాగంలో కిలోమీటర్ల మేరకు విస్తరించి ఉన్న ఈ గుహలలో భూగర్భ జలం ఇక్కడ ఉన్న సున్నపు రాళ్లతో జరిపిన చర్యల వల్ల వివిధ ఆకృతులతో స్ఫటిక శిలలు మనకు కనిపిస్తాయి. ఈ గుహల పైకప్పుల నుండి దిగువకు వేలాడదీసినట్లుగా వివిధ ఆకృతులలో శిల్పాలు కనిపిస్తాయి. వీటినే స్టాలకైట్స్ అంటారు.
ఇవన్నీ సున్నపు రాళ్ళు. ఏం రాళ్ళు ఇవి? ఆ భూగర్భ జలం ఈ సున్నపు రాళ్ళతో జరిపిన చర్యల వల్ల ఇలాంటి గుహలు ఏర్పడ్డాయి. చూడండి, ఆ రాళ్ళు తాకినట్లు స్మూత్గా ఉంటాయి. ఈ రాళ్ళు స్మూత్గా ఉంటాయి.
భూమి లోపల పోతున్నాం మనం. పైన భూభా నేల ఉంది, భూమి అడుగున పోతున్నాం. నదులు ప్రవహిస్తాయో భూమి లోపల నీరు అదే విధంగా ప్రవహిస్తుంది. ఆ ప్రవాహం వల్ల ఏర్పడిన గుహలు.
ఈ బెలుం గుహలు పది లక్షల సంవత్సరాల క్రితం ఏర్పడి ఉంటాయని నిపుణుల అభిప్రాయం. క్రీస్తు పూర్వం నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఈ బెలుం గుహల్లో ఆదిమానవులు నివసించారు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో రాబర్ట్ బ్రూస్ ఫుట్ అనే ఆంగ్లేయుడు ఈ గుహల ఉనికిని మొట్టమొదటిసారిగా గుర్తించాడు. రెండు వేల రెండు సంవత్సరం నుండి ఈ గుహల సందర్శనకు పర్యాటకులకు అనుమతించారు. ఈ గుహల సందర్శనకు కావలసిన ఏర్పాట్లను రాష్ట్ర పర్యాటక శాఖ ఏర్పాటు చేసి ఉన్నది.
బాయ్ వాటిని స్టాలకైట్ కిందకి శిల్పాల్లాగా సూదుల్లాగా కిందకు ఉంటాయి. వాటిని స్టాలకైట్స్ అంటారు. ఏమంటారు? స్టాలకైట్ శిల్పాలు, నీరు చెక్కిన శిల్పాలు, భూగర్భ జలం చెక్కిన శిల్పాలు. సార్ అంటే బావాలా? సరే పండి. పైన చూడండి, స్మూత్గా ఉన్నాయి శిలలు, సున్నపురాలు. ఆ రాయి తాకి చూడండి, స్మూత్గా ఉంటాయి.
గుహల లోపల వివిధ శిలాకృతుల సహజ అందాలు దెబ్బతినకుండా గుహలు మరింత అందంగా కనిపించే విధంగా విద్యుత్ దీపాలు ఏర్పాటు చేసి ఉన్నారు. గుహల లోపల వివిధ ప్రదేశాలు సందర్శించే పర్యాటకులకు ఆక్సిజన్ లోపం ఏర్పడకుండా భూ ఉపరితలం నుండి గుహల లోపలికి బ్లోయర్ల ద్వారా ఆక్సిజన్ను పంపింగ్ చేస్తారు.
అదే సహజం, అది చెమట పడుతుంది. ఇప్పుడు నన్ను చూడు, ఎంత చెమట పడుతుంది చూడు. చెమట పడితే మామూలుగా ఇది ఆక్సిజన్ తగ్గినప్పుడు కొంచెం చెమట పడుతుంది.
సార్ రండి సార్, రండి రండి అందరూ.
సార్ మీరు కూడా వచ్చేసారు పిలవకుండా.
సార్ ఉన్నాడు సార్, రండి.
సార్ పంపిస్తున్నా మీ వెనక పిల్లల్ని. అది ఆ రాయి మొదలు కొట్టి.
స్వెట్ షర్ట్ వేసుకుని అనవసరంగా నేను నువ్వే స్వెట్ షర్ట్ రెడీ చేసి అంతా నేను పింక్ షర్ట్ అన్నా. ఇద్దరు ఒకటే వేసుకోవాలి అంటే చెప్పినాను.
పండి పండి పండి, చిన్నంగా పండి. ఎన్ని సున్నపు రాళ్ళు అమ్మాయి, ఏం రాళ్ళు ఇవి? సున్నపు రాళ్ళు నీళ్ళల్లో కరిగిపోయి కొంత కరిగిపోగా మిగతా నీళ్ళ తయారైంది. రండి మా, ఎవరు ముందు పోయి ఉన్నారు? మన వాళ్ళు అందరూ మా అంతవరకు.
ఇటువంటి విశిష్టమైన భౌగోళిక ప్రదేశాలను విద్యార్థులు సందర్శించడం ద్వారా భూ అంతర్భాగం ఏ విధంగా ఉంటుందో అనే విషయానికి సంబంధించి వారి పరిజ్ఞానం మరింతగా విస్తృతమవుతుంది. ఈ బెలుం గుహల వద్ద ఉపరితలం పైన సాధారణ మృత్తికలు ఉన్నాయి. ఇక్కడ వ్యవసాయం కూడా జరుగుతున్నది. రైతులు పంటలు పండిస్తున్నారు. ఈ మృత్తికల అడుగు భాగాన ఉన్న కఠినమైన రాతి పొర కింద అంతర్భూజల ప్రవాహాల వల్ల ఈ గుహలు ఏర్పడి ఉన్నాయి. సాధారణంగా మానవ కార్యకలాపాల్లో భాగంగా మనం వివిధ రకాల ఖనిజాల కోసం యంత్రాల సహాయంతో భూ అంతర్భాగంలోనికి సొరంగాలను త్రవ్వుతాం. వీటినే మనం గనులు అంటాం. కానీ ఈ బెలుం గుహలు భూ అంతర్భాగంలో సహజంగా ఏర్పడిన సొరంగ మార్గాల వంటివి. భూ ఉపరితలం పైన నీటి ప్రవాహాల వల్ల, వీచే గాలి వల్ల, శీతోష్ణ స్థితిలో వ్యత్యాసాల వల్ల ఏ విధంగా పర్వతాలు, కొండలు, లోయలు ఏర్పడతాయో, భూ అంతర్భాగంలో అంతర్భూజల ప్రవాహాల వల్ల భూ ఉపరితలానికి దిగువన ఇటువంటి సహజ సొరంగ మార్గాలు, బొరియలు ఏర్పడ్డాయి. బెలుం గుహల వంటి విశిష్టమైన భౌగోళిక ప్రదేశాలను సందర్శించడం ద్వారా మనకు భూ అంతర్భాగం గురించి మనకున్న అవగాహన మరింతగా విస్తృతమవుతుంది. ముఖ్యంగా విద్యార్థులు తరగతి గదిలో భౌగోళిక శాస్త్రానికి సంబంధించి తాము చదువుకున్న వివిధ పాఠ్యాంశాలకు సంబంధించిన భావనలకు సంబంధించిన పరిజ్ఞానాన్ని మరింతగా విస్తృతపరచుకోవడానికి ఇటువంటి క్షేత్ర పర్యటనలు ఎంతగానో ఉపకరిస్తాయి.
మళ్ళీ పోదాం, దానికి మళ్ళీ పోదాం.
రే రే వాటిని చూసారా? రే, ఈ ఒకప్పుడు నీళ్ళల్లో ఉండే మునుగుండేటివి. ఆ నీళ్ళ కరిగిపోయి కరిగిపోయి ఈ విధంగా తయారయ్యాయి. ఇంకోనైనా.